హాయ్ అండి, ఈరోజు మనం బెండకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసేస్తున్నాను. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ వంటని. అయితే ఈరోజు అది ఎలా చేద్దామో చూసేద్దామండి. దీనికోసమని బెండకాయలు ఇలా ఒక ఇంచు సైజు ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 పెద్ద సైజు టమాటాలను కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, అలాగే తాలింపు గింజలు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఇంకా వీటిని వేయించడానికి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. తర్వాత బెండకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకుని ఒకసారి కలబెట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని పెట్టి బాగా ఉడికించుకోవాలి. మీకు కావాలంటే ఇందులోని కొంచెం కాగా తయారు చేసుకున్న నువ్వుల పొడిని ఒక 2 స్పూన్స్ ఫ్లేవర్ కోసం చెక్ చేసుకోండి. అంతే అండి, బెండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. Thanks for watching.